Hey guys, welcome back to Apple Beauty. So today వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది స్కిన్ కేర్ రొటీన్స్ అండి. సో ఫస్ట్ థింగ్ అయితే ఈ స్కిన్ కేర్ అనేది బేసిక్ స్కిన్ కేర్ గురించి అండ్ నెక్స్ట్ వచ్చేసేసి skin whitening skin care, two type of skin care గురించి మనము క్లియర్గా డిస్కస్ చేసుకోబోతున్నాము. అండ్ అసలు మేము ఎలాంటి స్కిన్ కేర్ అనేది మాకు లేదు, అసలు నేను ఎంతవరకు ఏ ప్రోడక్ట్ కూడా యూజ్ చేయలేదు అన్న వాళ్ళకి very helpful video. So guys, and give away విన్నర్ని కూడా నేను లాస్ట్లో అయితే అనౌన్స్ చేస్తాను అండ్ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. సో అప్పుడు మీకు వీడియో అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. అండ్ స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో స్కిన్ వైటనింగ్ అనేది మాకు కావాలి అనుకున్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ఫుల్ అనమాట. సో గైస్, ఇంకా డిలే చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. అండ్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే please do subscribe. So guys, first అయితే మనము బేసిక్ స్కిన్ కేర్ రొటీన్ గురించి షేర్ చేసుకుందాము. ఆ తర్వాత వచ్చేసి వైటనింగ్ స్కిన్ కేర్ రొటీన్ గురించి షేర్ చేసేసుకుందాం. సో ఫస్ట్ ఈ స్కిన్ కేర్ రొటీన్స్లో నేను డే అండ్ నైట్ రెండు కూడా చెప్తాను. సో మీరు ఓన్లీ ఫర్ డే కేర్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అండ్ నెక్స్ట్ టైం నేను తప్పకుండా చేస్తాను. So first basic skin care routine అంటే ఏంటి అంటే మనం ఒక రెగ్యులర్ ఒక ఫేస్ వాష్ అండ్ ఒక సన్ స్క్రీన్ అండ్ మాయిశ్చరైజర్ ఈ త్రీ కూడా మనం అప్లై చేసుకుంటూ ఉంటాము. అండ్ టోనర్స్ కూడా మనం ఇంక్లూడ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎస్పీఎఫ్ అనేది కంపల్సరీ ఉంటాయి అనమాట. ఈ స్టెప్స్ని మనం ఫాలో అయినట్లయితే that is basic skin care routine అనమాట. So first basic skin care routine అనేది నేను మీతో చెప్తున్నాను. సో ఇది ఏ ఏజ్ నుంచి వాడితే మనకి బాగుంటుంది అంటే మీరు థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి మీ స్కిన్ కేర్ రొటీన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. సో అంతకంటే బిలో ఏజ్ నుంచి మేము స్కిన్ కేర్ రొటీన్ తీసుకోవచ్చా మా పిల్లలకి అని అడిగే మదర్స్కి నేను ఇచ్చే సజెషన్ ఒకటే, ఏది పడితే అదైతే వాడద్దు. ఫస్ట్ థింగ్ నేను మీకు మోస్ట్లీ చెప్పను, నా బిజినెస్ పరంగా నేను చూసుకోను, వాడకూడదు అని చెప్తాను. బట్ అందరూ అలా చెప్పాలి అని అయితే లేదు. చెప్ ఒకవేళ అలా చెప్పి సజెషన్ ఇచ్చి సో మీరు యూస్ చేయకూడదు అని చెప్తే ఓకే, కానీ లేదు తీసుకోవచ్చు వాడచ్చు అని ఈ సజెషన్స్తో వాడే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అస్సలు వాడద్దు. ఇన్ కేస్ అంతకంటే బిలో అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ టు బిలో మీరు యూస్ చేయాలి అనుకుంటున్నారు అంటే కంపల్సరీ మీ నియర్ డెర్మటాలజిస్ట్ లేదంటే మీకు తెలిసిన డెర్మటాలజిస్ట్ దగ్గరికి విజిట్ చేయండి. అప్పుడు వాళ్ళని అడగండి, సోపు సన్ స్క్రీన్ ఏది కావాలంటే అది మీరు తీసుకొని యూస్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను చెప్తుంది ఏంటి అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బేసిక్ స్కిన్ కేర్ రొటీన్ అయితే నేను చెప్పబోతున్నాను. So and basic skin care రొటీన్లో ఫస్ట్ వచ్చేసి ఫేస్ వాష్ అనేది ఇంపార్టెంట్. సో ఈ ఫేస్ వాష్ అనేది చేసుకోవడం వల్ల ఏంటి అంటే బెనిఫిట్, స్కిన్ స్మూత్ అవుతుంది. అండ్ సోప్ యూస్ చేస్తే మనకి స్కిన్ అనేది రఫ్ అవుతుంది, డ్రై అవుతుంది. బట్ కానీ ఫేస్ వాష్ యూస్ చేయడం వల్ల స్కిన్ చాలా బాగుంటుంది, స్మూత్ అండ్ గ్లాసీగా ఉంటుందన్నమాట. బేసిక్ వాళ్ళు వచ్చేసి ఏ సన్ స్క్రీన్ అయినా ఏ ఫేస్ వాష్ అయినా వాడేయాలని కాదండి.
సో ఇక్కడ నేను చెప్తున్న పాయింట్స్ ఏంటి అంటే మీరు సెలెక్ట్ చేసుకోవడంలో కూడా ఉంటుంది. మీకు ఇన్ కేస్ సెలెక్ట్ చేసుకోవడం రాకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా నా సజెషన్ అనేది మీకు వస్తుంది. సో పర్చేస్ చేసేటట్లయితే మాత్రమే. అండ్ జస్ట్ మీకు డౌట్ ఉంది అంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. సో వచ్చేసి ఇక్కడ మనము ఫేస్ వాష్ అనేది ఏది తీసుకోవాలంటే న్యాచురల్స్లో మనము పపాయ ఫేస్ వాష్ ఇస్తున్నాం. సో అది మనకు వచ్చి సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో అది మీరు తీసేసుకోవచ్చు. Face wash clear. Okay, and next వచ్చేసేసి మనకి sunscreen is must and should అండి. సన్ స్క్రీన్ అనేది సో జోవిస్ తీసుకోండి, లోటస్ తీసుకోవచ్చు, ఇవి రెండు కూడా చాలా సేఫ్ ఉంటాయి. అండ్ ఇంకా వచ్చేసేసి వైటనింగ్లో వచ్చేసి కొన్ని బ్రాండ్స్ అనేది ఉంటాయి, బేసిక్లో ఇవి సరిపోతాయి అన్నమాట. ఓకే, అండ్ సన్ స్క్రీన్ కూడా క్లియర్. సన్ స్క్రీన్ అనేది అప్లై చేయడం వల్ల అండ్ మీ కిడ్స్కి కానివ్వండి, and fourteen to fifteen years below age వాళ్ళు కానివ్వండి, లేదు అంటే fourteen to fifteen years eighteen years మధ్యలో వాళ్ళకి కానీ రెగ్యులర్గా వాళ్ళు స్కూల్స్ అండ్ కాలేజెస్కి వెళ్ళినప్పుడు స్కిన్ పాడవకుండా చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అనమాట. మరి ఎస్పీఎఫ్ అనేది ఫిఫ్టీ తీసుకోండి. ఎస్పీఎఫ్ ఎంత తీసుకోవాలి అని అడుగుతారు కాబట్టి ఫిఫ్టీ. ఓకే, is clear అండి. అండ్ ఫేస్ వాష్ ఒకటి క్లియర్ అయింది మీకు, సన్ స్క్రీన్ క్లియర్ అయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మాయిశ్చరైజర్. సో ఈ మాయిశ్చరైజర్ అనేది ఏది వాడాలి? ఫస్ట్ థింగ్ మేము మాయిశ్చరైజర్ యూస్ చేయాలనుకుంటున్నాము అనుకున్నట్లయితే మీది డ్రై స్కిన్నా, ఆయిలీ స్కిన్నా, కాంబినేషన్ స్కిన్నా అన్నది చెక్ చేసుకోండి. డ్రై వాళ్ళకైతే మాత్రమే మేము ఈ మాయిశ్చరైజర్ని సజెషన్ అయితే చేస్తాం, అందరికీ సజెషన్ అయితే చేయము. అండ్ ఇప్పుడు with sunscreen and moisturiser కలిపి కూడా వస్తూ ఉంటాయి, అండ్ అవి కూడా చెక్ చేసుకొని వాడుకోవచ్చు. అండ్ మాయిశ్చరైజర్ ఓన్లీ కూడా అప్లై చేసినా మన స్కిన్ చాలా బాగుంటుంది. సో గైస్, మాయిశ్చరైజర్ కూడా clear and face wash clear. So ఈ ఫోర్ స్టెప్స్ని basics skin care routine డేలో మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. సో మరి నైట్ పరిస్థితి ఏంటి? డేలో ఇవన్నీ మనం వాడుకున్నాము, మరి నైట్ కూడా ఏదైనా యూస్ చేస్తే బాగుంటుందా అని అను సో డే మొత్తం కూడా అయిపోయింది కదా, మరి నైట్ ఏం యూస్ చేయాలి అనేది మీకు డౌట్ ఉంటుంది. ఫేస్ అండ్ బాడీ తీసేసుకోవచ్చండి బేసిక్లో. ఇది బాడీ లోషన్ నేను చెప్పేది. సో ఈ లోషన్ని మీరు నైట్ అప్లై చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ బాత్ చేసేసుకోవచ్చు. అండ్ మీరు సోప్ మైల్డ్ సోపుని యూస్ చేయండి, అంటే హ్యాండ్ మేడ్ సోప్స్ని యూస్ చేయండి. ఎందుకంటే కెమికల్ ఫ్రీ సోప్స్ వాడటం వల్ల మన స్కిన్కి చాలా మంచిది. సో ఇది basic skin care routine అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Face wash and sunscreen, moisturiser and ఒక బేసిక్గా మీరు ఇవి వాడుకుంటే మీ స్కిన్కి సరిపోతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ సోప్ కూడా మీరు తప్పకుండా అండ్ హ్యాండ్మేడ్ సోప్స్ వాడండి, మన దగ్గర చాలా ఉంటాయి. అండ్ బేసిక్లో మీకు కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి అన్నమాట, హ్యాపీగా వాడుకోవచ్చు. సో అలాంటిది ఏమొద్దు, మాకు వైట్నింగ్ పర్పస్ కావాలి అని ఉంటారు. ఇది second type of category. So దీన్ని కూడా నేను షేర్ చేస్తాను మీతో, వినండి. అండ్ ఇది వింటే ఏంటి అంటే మీకు డౌట్స్ అనేవి రావు. మేడం ఒక skin care routine చెప్పండి అని వచ్చి అడిగే వాళ్ళకి చెప్తున్నాను. సో డౌట్స్ రాకుండా ఉంటాయి కాబట్టి క్లియర్గా వినండి. ఓకేనా గైస్. అండ్ నెక్స్ట్ మనము వైటనింగ్లోకి వచ్చేసాం. వైటనింగ్లోకి వచ్చినప్పుడు మొత్తం కూడా అంతా సేమ్ ఉంటుంది, కాకపోతే ప్రోడక్ట్ అనేది చేంజ్ అవుతుంది. వైటనింగ్ అనేది ఇస్తాం మనం. సో వైటనింగ్ ఏమి ఇస్తాము అంటే ఫేస్ వాష్, ఫేస్ వాష్ కూడా వైటనింగ్ ఇచ్చేస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి వీళ్ళకి ఏంటి అంటే face wash, moisturiser, sunscreen ఇవి చెప్పేసాం కదా. అండ్ ఈ సన్ స్క్రీన్స్ వీటితో పాటు ఇంక్లూడ్ డే క్రీమ్ ఇస్తామన్నమాట. ఇది వైటనింగ్ డే క్రీమ్. సో దీంతో స్కిన్ వైటనింగ్ అనేది అవుతుంది. సో అండ్ మీరు sun screen, moisture moisturiser first thing మీరు సన్ స్క్రీన్కి బిఫోర్ మాయిశ్చరైజర్ని అప్లై చేసుకోండి. సో ఇవన్నీ అప్లై చేసుకున్న తర్వాత స్కిన్ వైటనింగ్ డే క్రీమ్ని అప్లై చేసుకుంటారు. సో ఇలా అప్లై చేయడం వల్ల డేలో మీ స్కిన్ కేర్ రొటీన్ అనేది చాలా బాగుంటుంది, వైటనింగ్ ఉంటారు. అండ్ స్కిన్ వైటనింగ్ ఫేస్ వాషే తీసుకోవాలి, స్కిన్ వైటనింగ్ సోప్ అయినా తీసుకోవచ్చు. సో ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు. అండ్ మీ నేను చెప్పినట్టుగా హ్యాండ్మేడ్ సోప్స్ వాడినట్లయితే మీకు స్కిన్ డ్రై అవ్వడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఏది ఉండదన్నమాట. సో ఈ విధంగా తీసుకోవాలి. సో మరి నైట్ స్కిన్ కేర్ రొటీన్లో మేము ఏం తీసుకోవాలి ఫర్ వైటనింగ్ పర్పస్ అనుకున్నట్లయితే చాలా సింపుల్. అండ్ బాడీకి వచ్చేసేసి బాడీ లోషన్ అప్లై చేసుకోవాలి. అండ్ ఫేస్కి వచ్చేసి నైట్ క్రీమ్ ఫర్ వైటనింగ్ పర్పస్ని మనం యూస్ చేస్తున్నాం ఇక్కడ. సో అంతే అండి, చాలా సింపుల్ స్కిన్ కేర్ రొటీన్ అంటే మనకి ఇంకేదో ఉంటుంది అని కాదు, చాలా చాలా ఈజీ స్కిన్ కేర్ రొటీన్స్ అనమాట. సో నైట్ వచ్చేసేసి స్కిన్ వైట్నింగ్ లోషన్ వాడతారు, స్కిన్ వైట్నింగ్ క్రీమ్ వాడతారు ఫేస్కి. ఇక్కడ లోషన్ ఫేస్ అండ్ బాడీకి కలిపి మాత్రం వాడకూడదు, నైట్ క్రీమ్ సపరేట్గా వాడుకోవాలన్నమాట. సో అండ్ ఈ స్కిన్ కేర్ రొటీన్ మొత్తంలో కూడా మనకి ఫస్ట్ సన్ స్క్రీన్ అప్లికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో సన్ స్క్రీన్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది తప్పకుండా మీతో నేను షేర్ చేస్తాను. గోయ్స్, ఇంకా చాలామంది సన్ స్క్రీన్ అప్లికేషన్ అనగానే మనము త్రీ టిప్స్ ఆఫ్ తీసుకోవాలి అండ్ త్రీ యూనిట్స్ తీసుకోవాలి, ఫోర్ యూనిట్స్ తీసుకోవాలి, ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇది సన్ స్క్రీన్ని బట్టి డిసైడ్ అవ్వాలి. సో వాళ్ళు అంత రాయమన్నారు కదా అని చెప్పేసి మనం అంత రాసిస్తే ప్యాచీ ప్యాచీగా అయిపోతుంది, స్కిన్కి అబ్జర్వ్ అవ్వదు అండ్ మీకు స్వెట్టింగ్ అనేది విపరీతంగా వస్తుంది, స్కిన్ చాలా అప్సెట్ అవుతుంది. సో అలా కాకుండా మీరు చాలా సింపుల్గా క్రీమ్ బేస్ తీసుకుంటున్నారా, జెల్ బేస్ తీసుకుంటున్నారా అన్నది చెక్ చేసుకొని మాత్రమే దాన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా సన్ స్క్రీన్ ఎలా అప్లై చేసుకోవాలి అనేది నేను షేర్ చేస్తాను. అండ్ మీకు మంచి నైట్ క్రీమ్స్ కూడా నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను, మంచివి అంటే వైట్నింగ్ బాగా ఎక్కువగా వచ్చేవన్నమాట. So without steroid creams. So subscribe చేసుకోవడం వల్ల మీకు ఇవన్నీ కూడా తప్పకుండా యూజ్ అనేది అవుతాయి అన్నమాట. ఓకే, సో ఇట్లాంటి కెమికల్ ఫ్రీ సోప్స్ కానివ్వండి, sunscreens, face washes and night creams ఇవన్నీ కూడా మనకి అవైలబిలిటీలో ఉంటాయి. సో అవైలబిలిటీలో ఉంటాయి కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి హ్యాపీగా. అండ్ మీరు యూస్ చేయడం వల్ల ఏంటి అంటే వీటన్నిటికీ కూడా బాగా హెల్ప్ అవుతుంది. బాగా హెల్ప్ అవడం ఒకటే కాదు, మీ స్కిన్ కూడా చాలా బాగుంటుంది, వైట్నింగ్ పర్పస్ అనేది ఎక్కువగా జరుగుతుంది అనమాట. సో గైస్, ఇంకా గివ్ అవే విన్నర్స్ని నేను స్క్రీన్ పైన యాడ్ చేసేస్తాను, చెక్ చేసేసుకోండి. కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మేము పర్చేస్ చేసుకుంటాము అని అనుకున్నట్లయితేనే తప్పకుండా మీరు రండి, ఓకేనా. సో సో గాయ్స్, ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మీట్ అవుతాను. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.